Welcome to మన ఇంటి థాట్స్. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిపోయింది. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసి వచ్చేసిన ఇంటికి. ఇప్పుడు చూడు, ఇల్లంతా గందరగోళంగా ఉన్నది. అందుకోసమే ముందుగా ఎక్కడి సామాన్ అక్కడ సర్దేసి తర్వాత ఊడ్చేసి ఇప్పుడు ఇల్లు తుడుతున్నా. ఈ పిల్లలు ఉన్నప్పుడు తుడుచుకోవాలంటే కుదరదు ప్రొద్దున మార్నింగ్. ఎందుకంటే మేము లేచుడే 5:50కి, 5:30కి లేస్తా. లేచి వాళ్ళకి స్నానం చేయించి, రెడీ చేసి, వాళ్ళకి టిఫిన్ రెడీ చేసి పెట్టేసరికి 6:30 అయిపోతుంది. మేము 6:30కి స్కూల్, 7 ఓ క్లాక్కి స్కూల్లో రీచ్ కావాలి. అందుకోసం పొద్దున వీలు కాదు. వాళ్ళని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాతనే ఇల్లు ఊడ్చుకొని, తుడుచుకొని, స్నానం చేసి తర్వాత దేవునికి దీపం పెట్టాలి. ఈరోజు వచ్చి సాటర్డే, శనివారం. అందుకోసమే తల స్నానం చేసి దేవునికి దీపం పెడుతున్నా. తల స్నానం చేసినాక బొట్టు పెట్టుకోవాలట, కుంకుమ. మా అమ్మ అయితే ఊరికే చెప్తుంది మాకు, తల స్నానం చేసిన తర్వాత కుంకుమ పెట్టుకోవాలా ఎవరు తుమ్మక ముందు అని అంటుంది. అందుకోసమే నేను ఫస్ట్ బొట్టు పెట్టుకున్నా. తర్వాత దేవునికి దీపం ముట్టిస్తున్నా. చూడుర్రి, మనకు దేవునికి పూజ చేసిన, ఆ రోజు గుడికి వెళ్ళొచ్చిన, ఇంట్లో దీపం ముట్టించుకున్న, పూజ చేసిన మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో చెప్పలేము. నాకే అనిపిస్తుంది, అందరికి అనిపిస్తుందో తెలియదు. నాకైతే మస్తు అనిపిస్తుంది. మంచిగా ప్రసాదం ఇంట్లో చేయలేదు, ఫ్రూట్స్ ఉంటే పెట్టేసిన. ఏంటి అవి, అరటి పండ్లు ఉంటే పెట్టేసిన, దీపం ముట్టించిన. ఆవు నెయ్యితోని ముట్టియాలట దీపము. కానీ ఇక ఇక్కడ ఏడ ప్యూర్ ఆవు నెయ్యి దొరుకుతుంది? అంతా కల్తీ, దొరుకుతలేదు. అందుకోసమే నేను నార్మల్ నువ్వుల నూనెతోనే దీపం ముట్టిస్తా. టోటల్గా నా పూజ అయిపోయింది. చూడుర్రి, ముట్టించిన దీపము ఎట్లుంది నాకు కామెంట్లు చేసేది. మంచిగా దీపం ముట్టించి దేవునికి దండం పెట్టుకున్న తర్వాత కడపకి ముగ్గు అలికి ముగ్గేసేసిన. ఇక్కడ ముంబైలో చిన్నది రూము. దీని మన ఇప్పుడు ఊళ్ళల్లో ఉన్నంత పని ఉండదు ప్రొద్దున, తక్కువగానే ఉంటుంది. ఉండేదే ఒక రూము, అది ఊడ్చుకొని తుడుచుకోవాలా అంతే, ఒకటే రూము. దేశంలో అయితే రూములు ఉంటాయి, ఆకిలి ఉంటుంది, ఇంటి వెనకాల ఉంటుంది, ఇంటి ప్రక్కకు అదంతా ఉంటుంది. చేయడానికి బాగా ఇబ్బంది అవుతుంది. ప్రొద్దున లేవాలా, చేసుకోవాలా. ఈ ముంబైలో అయితే అట్లా ఉండదు, ఒకటే రూము ఉంటుంది కాబట్టి తొందరనే అయిపోతుంది. తర్వాత నేను దీపం ముట్టించిన తర్వాత మసాలా చాయ్ పెట్టుకున్న. నేను ఈ మసాలా చాయ్ నేను మీతో షేర్ చేస్తా ఎట్లా పెడతారన్నది. ఈ చాయ్ దగ్గు, జలుబు, నంజు ఇట్లా ఉన్న వాళ్ళకైతే మంచిగా ఉంటుంది మసాలా టీ. నేను మసాలా టీయే ఎప్పుడు తాగుతా. తర్వాత వంట కోసం చపాతీలు చేసిన పిల్లలకి ప్రొద్దున టిఫిన్లకి అవే ఉండే. కొంచెం రైస్ పెట్టేసిన, అన్నం వండేసిన. తర్వాత ఆలు ఫ్రై చేస్తున్నా అందులోకి. అందుకే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరపకాయలు, కళ్యమాకు వేసిన చూడుర్రి. తర్వాత ఉల్లిగడ్డలు, సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకుంటున్నా. తగినంత ఉప్పు, పసుపు వేసి కలుపుకోవాలి. మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను కారం వేస్తలే, కలిమిరపకాయలతోనే ఆలు ఫ్రై చేస్తున్నాను. పొద్దున లేచి ఈ పని చేసుకోవడానికి కూడా బద్ధకం వస్తుంది. నాకు హెల్త్ బాగాలేక ఇప్పుడు 2-3 మంత్స్ నుంచి వర్క్కు పనికి వెళ్తలేను. అందుకోసమే ఇంతే వర్క్, ఇంటి పని చేసుకుంటున్నా. మళ్ళీ ఇప్పుడే ముంబైకి వచ్చినాము, 1 మంత్ అవుతుంది అంతే. అంతకు ముందు అమ్మ వాళ్ళ ఇంటికనే ఉన్న 3 మంత్స్ నేను అక్కడైతే పెద్దది ఇల్లు, ప్రొద్దున లేస్తే పని. నాకు హెల్త్, మనం ఎక్కడికి వెళ్ళినా పని చేయాల్సిందే, చేయంది అయితే నడవదు. కానీ ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే రెస్ట్. ఎందుకంటే అమ్మ అంటుంది, అద్దు చెయ్యకు బిడ్డ నేను చేసుకుంటా అని. మా అమ్మ కూడా అంతే సేమ్, చెయ్యకురా నేను చేసుకుంటా, నీకు హెల్త్ బాగాలేదు కదా అంటుంది. అయినా కూడా నేను నాకు చేతనైన పని నేను చేసేదాన్ని. కూర్చొని ఆనియన్స్, కూరగాయలు కట్ చేసి ఇచ్చేదాన్ని, పిండి పిసికి ఇచ్చేదాన్ని, కూర్చొని చపాతి చేసేదాన్ని, టేబుల్ వేసుకొని అట్లా చేసేదాన్ని. అయినా మా అమ్మ అంటుండే, చెయ్యకురా నేను చేసుకుంటా ఎందుకు చేస్తావు అని అంటుండే. మా నాన్నకి గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాయడానికి పోతాడు. 10 o'clock వరకు, 10 గంటల వరకు టిఫిన్ రెడీ చేసి ఇవ్వాలి మా నాన్నకి. ఇంటికాడ అంత పని చేయాలి, మా పిల్లల్ని ఇద్దరిని స్నానం చేయించాలా, వాళ్ళకి బ్రష్ చేయించాలా, నాకు రెడీ చేయాలా, ఇంటి పని చేసుకోవాలా, వంట చేయాలా అంటే మా అమ్మకు కష్టమవుతుంది. అందుకోసం నేను హెల్ప్ చేసేదాన్ని మా అమ్మకు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తలేదు అని అంటారు. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం కూర్చొని కూర్చో బిడ్డ నేను చేసుకుంటాను అనేది ఒక మన అమ్మని మన లైఫ్లో, ఆడపిల్ల లైఫ్లో అంతే, ఇంకెవరు అనరు అంతే. చూడుర్రి, ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. తగినంత ఉప్పు వేసుకొని ఇట్లా మంచిగా వీడియోలో చూపించినట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. Thank you friends watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఇంటి థాట్స్ ఎట్లా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పుర్రి, మర్చిపోవద్దు. నేను టైలరింగ్ కూడా చేస్తా, కానీ ప్రస్తుతానికి మిషన్ ఖరాబ్ అయింది, అందుకోసమే చేస్తలేను. చేసినప్పుడు కన్ఫామ్గా వీడియోలు తీసి పెడతాను.
ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. నేను అన్నం తినేసి పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి బయలుదేరిన. మేము ఉండే ఏరియాలో ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది. పైనుంచి ట్రైన్లు వెళ్తాయి, కింద నుంచి వెళ్ళడానికి తోపు ఉంటుంది అన్నట్టు. ఈ బ్రిడ్జి దాటుకొని రావాలి. ఇటు సైడ్ ఈస్ట్లో ఈ బ్రిడ్జ్ నుంచి నడవడానికి 2 నిమిషాలు పడుతుంది. అటు సైడ్ ఇటు సైడ్ నడవడానికి ఫుట్పాత్ తయారు చేసారు. కింద నుంచి ఆటోలు బైక్లు వెళ్తాయి. ఆ రోజు వెనస్డే. ఈ ఏరియా మొత్తం మార్కెట్ ఏరియా. వెనస్డే రోజు మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ అంటే ఫుల్ మార్కెట్ జరుగుతుంది మధ్యాహ్నం అయితే. పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. ఉసుకే పోతే రాలదు, అంత పబ్లిక్ ఉంటారు. ఈరోజు వర్షం కాబట్టి సామాను కూడా ఎక్కువ రాలేదు, మనుషులు కూడా ఇప్పుడు లేరు. ప్రొద్దున ఇది ఎంత 12 o'clock, 12 గంటలకి, అందుకే ఎక్కువ లేదు, కొంచెమే అక్కడక్కడ ఉన్నది. వర్షం పడితే మాత్రమే జరగదు, లేకుంటే కంటిన్యూగా హర్ బుధవారం అంటే ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్లో. మనకి ఈ మార్కెట్లో A to Z అన్ని వస్తువులు దొరుకుతాయి. మీకు ఏది కావాలన్నా అన్ని రీజనబుల్ ప్రైజుల్లో ఉంటాయి, తక్కువ రేటు ఉంటుంది. షాపులలో ఎక్కువ పెట్టే బదులు ఇక్కడ తక్కువలో తీసుకుంటే బాగుంటుంది. నేను ఏం కావాల్సిన కూడా ఇక్కడ మార్కెట్లోనే తీసుకుంటా. ఏదైనా తక్కువ ఉంటుంది. ఇక్కడనే పక్కకి వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంది, కూరగాయల మార్కెట్. మనకి ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఈ కూరగాయల మార్కెట్ మాత్రం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది రోజు. ఈ మార్కెట్ మాత్రమే వెనస్డేకి. చూడుర్రి మాడి పండ్లు, ఏడో నెల వచ్చింది అయినా కూడా జూలై రాక కూడా మాడి పండ్లు ఉన్నాయి చూడుర్రి. కానీ ఇప్పుడు ఎక్కువ తింటే అందులో పురుగులు ఉంటున్నాయి, వర్షం పడుతుందిగా, అందుకోసమనే. ఈ రోడ్డు క్రాస్ చేసి అక్కడ బిల్డింగ్ కనిపిస్తుందిగా, దాని అవతల నేను వర్క్ చేసేదాన్ని ఫస్ట్, ఇప్పుడైతే చేస్తలే. రోడ్ క్రాస్ చేసి బస్ స్టాప్కు చేరుకోవాలా. బస్ స్టాప్ నుంచి బస్కి వెళ్ళొచ్చు. షేరింగ్ ఆటోలు కూడా ఉంటాయి. షేరింగ్ ఆటో అంటే ఒక ముగ్గురు నలుగురిని ఎక్కించుకుంటారు. మనిషికి ఒక 10 రూపీస్ ఏమో ఛార్జ్ చేసుకుంటారు. అక్కడ మనం ఎక్కడ పోవాలో అక్కడ 10 రూపీస్ షేరింగ్ అయితే. లేదంటే ఆటోకి సొంతంగా వెళ్ళాలంటే, ఒక్కరం వెళ్ళాలంటే 23 రూపీస్, 26 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనం అక్కడికి వెళ్ళేసరికి 40-50 రూపీస్ అవుతుంది మా స్కూల్కి రీచ్ అయ్యే వరకు. బస్ వచ్చింది, నేను ఎక్కిన. ఇది వచ్చేసి ఏసీ బస్సు, నార్మల్ బస్సులు కూడా ఉంటాయి. ఏసీ బస్సు ఇందులో ఛార్జ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, నార్మల్లో తక్కువ ఉంటుంది. స్కూల్ వచ్చేసింది, తర్వాత దిగేసిన. మేము ఉండే ఏరియా నుంచి స్కూల్కి రావాలంటే ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. ఇంత ట్రాఫిక్ ఉన్న ఇన్ని బండ్లు నడిచినా కూడా ముంబైలో అయితే భయం అనిపించదు, ఎందుకంటే అలవాటు అయిపోతాయి. మళ్ళీ స్లోలీగా అన్ని సిగ్నల్స్ ఉంటాయి, ట్రాఫిక్ రూల్స్ పర్ఫెక్ట్గా పాటించుతారు వీళ్ళు ఇక్కడ వాళ్ళు. హెల్మెట్ లేకున్నా, బండి పైన ముగ్గురు వెళ్ళినా ఫైన్ వేస్తారు తొందరగా. అందుకోసమే ఇదైతే బాగుంటుంది. చూడుర్రి, ఇది స్కూల్ దగ్గరికి వచ్చేసిన. బస్సు దిగి రోడ్ క్రాస్ చేసినాక మెట్రో స్టేషన్ ఉంది ఇక్కడ. ఆ బిల్డింగ్ ఇప్పుడు రీసెంట్గా కడుతుర్రు. ఇటు సైడ్ ఆ బిల్డింగ్కి లెఫ్ట్ సైడ్లో మెట్రో స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి మెట్రో ట్రైన్ నడుస్తుంది. ఇవరకు మీరు ఎక్కిర్రా మెట్రో ట్రైను? నేనైతే ఇవరకు ఎక్కలే. మా పిల్లలు దాన్ని చూసినప్పుడల్లా మమ్మీ వెళ్దాం వెళ్దాం అంటారు. మా ఆయనకు తీరది, మమ్మల్ని తీసుకెళ్ళాడు. నాకు ఒక్కదానికి వెళ్ళాలంటే భయం అవుతుంది, అందుకోసం నేను వెళ్ళాను. తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుంటా 5 మినిట్స్ తోవ ఉంటుంది, 5 నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళాలా. చూడుర్రి ఇక్కడ మనకు ఊళ్ళల్లో అయితే ఆవులు మనం చాదుకుంటాం. ఇక్కడ వాళ్ళు వీటిని సాత్తారు. ఇక్కడ తీసుకొచ్చి కట్టేస్తే టెంపుల్కి వచ్చిన వాళ్ళు, గుడికి వచ్చిన వాళ్ళు దానికి గడ్డి, తౌడు ముద్దలు అవి పైసలు ఇచ్చి దానికి తినిపిస్తారు. ఇక్కడ ముంబై కదా, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉండదు, ఉండడానికి మస్తు ఇబ్బంది. కొంతమంది చాలీ సిస్టంలో ఉంటారు, మేము ఉండేది చాలీ సిస్టమ్. కొంతమంది అపార్ట్మెంట్స్లలో ఉంటారు. అపార్ట్మెంట్స్లలో ఉన్న వాళ్ళకు అపార్ట్మెంట్స్లో బిల్డింగ్లో అపార్ట్మెంట్స్లలో ఉంటారు. ఇంకా కొంతమంది సొసైటీలలో ఉంటారు. సొసైటీలో ఉన్న వాళ్ళకు ప్లస్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళకి మన ఇంతే, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారు. మన ఊళ్ళో లాగా ఎందుకు ఉంటుంది, ఉండదు. అట్లా ఊళ్ళలోనే ఫ్రీ లైఫ్ అబ్బా, మంచిగా ఉంటుంది. ప్రొద్దున లేచింది నైట్ పడుకునే రాక చేసుకోవడానికి పని ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈ సిటీ లైఫ్, సిటీ అంటాం, సిటీలో పైసా తప్ప ఇంకోటి ఏమి ఉండదు. చేయడానికి పని ఇబ్బంది, ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా చేసుకోవాలా, మళ్ళీ ఎప్పుడు గాయ గాయ ఉంటుంది. ప్రశాంతంగా అయితే ఉండదు, ఏ పండగ ఉండదు, ఎక్కువ ఏమి ఉండదు. మన ఊళ్ళో అయితే పండగ ఉంటుంది, పెళ్ళిళ్ళు పేరంటాలు అంటూ అటు ఇటు వెళ్ళడానికి వీలు ఉంటుంది. ఇక్కడ సిటీ లైఫ్ కాబట్టి ఎవరి లైఫ్ వారిదే, ఎవ్వరు ఉండరు. మనది మనం పని చేసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళని తీసుకురావాలి, ట్యూషన్లకు పంపించాలి, ఇదే నడుస్తూ ఉంటుంది. వచ్చేసినాం. ఇక్కడ మా పిల్లల స్కూల్ వచ్చేసి ఇటు సైడ్ ఉంది, రైట్ సైడ్లో. నేను వెళ్ళేసరికి పిల్లలు స్కూల్ చుట్టాయించింది. చూడుర్రి, రోడ్డు క్రాస్ చేయాలి. ఇదే మా పిల్లల స్కూల్ వచ్చేసి 6th floor అండి. ఫస్ట్ నుంచి లేక్ 6th floor దాకా. వీరందరూ మా చిన్నోని క్లాస్మేట్స్. చుటాయించింది స్కూలు. అక్కడ నిల్చుంది గేట్ దగ్గర. ఆమె వచ్చేసి మా ఆదర్శ వాళ్ళ టీచరు. వాడు లోపలనే ఉన్నాడు, నేను రాలే అని, అందుకోసం నేను వెళ్తున్నా వాడిని తీసుకురావడానికి. చూడుర్రి, అక్కడ నిల్చుంది అమ్మాయిని అబ్బాయిని పట్టుకొని గ్రీన్ కలర్ సారీ. ఆమె మా ఆదర్శ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ.
మేమే కలిసి వెళ్తాము, కలిసి కలిసి వెళ్తాము. స్కూల్ చుట్టాయించినాక వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిసి ఆటోలో వెళ్ళిపోతాం. వచ్చేటప్పుడేమో నేను బస్సుకి వచ్చేస్తా, వెళ్ళేటప్పుడేమో మేము అందరం కలిసి ఆటోకి వెళ్ళిపోతాం షేరింగ్ చేసుకొని. మా చిన్నోడు లేడు ఇక్కడ, మా మమ్మీ రాలేదని వాడు ఇక్కడ నిల్చున్నాడు. ఈమె వచ్చేసి టీచరు. మా దివ్యాంశ్ విల్ల, ఆయన పేరు ఆదర్శ్ ఫ్రెండ్ పేరు దివ్యాంశ్. ఆదర్శం తీసుకురాపో అంటే వెళ్తుండు తీసుకురావడానికి. స్కూల్ చూసినప్పుడల్లా, పిల్లల్ని చూసినప్పుడల్లా మంచి లైఫ్ మిస్ అయిపోయింది. అవి రమ్మన్నా రాని రోజులు. అప్పుడు మన చిన్నప్పుడు భలే ఉండే. అప్పుడు తెలియని వయసులో స్కూల్కి వెళ్ళినాం. అన్ని స్వీట్ మెమొరీస్.